బీసీ యువత మేలుకో, బీసీ రాజ్యాధికారం సాధించుకో నిదానంతో ఈ నెల వచ్చే నెల ఆగస్టున 2 నుంచి ధూమ్ధామ్ కార్యక్రమం అయితే బీసీ సంఘం రాష్ట్ర నాయకులు Adla Balavardhan Goud చేపట్టడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం మన దగ్గర బీసీ సంఘం సంబంధించిన రాష్ట్ర నాయకులు Adla Balavardhan Goud మన దగ్గర ఉన్నారు. మిగతా విషయాలను వారి ద్వారా అడిగే ప్రయత్నం మనం చేద్దాం. చెప్పండి, ఈరోజు మీరు చాలా పార్టీల్లో కూడా మీరు పనిచేసినారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు ఎలాంటి న్యాయం జరుగుతుంది?
మొదటగా rtv గారికి నమస్కారం. బీసీల ఐక్యత కొరకు జాజుల శ్రీనివాస్ గౌడ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆ సంఘంలో నేను ఒక రాష్ట్ర నాయకునిగా ఉంటూ ఈరోజు గతంలో కూడా జడ్చర్లలో 2 సంవత్సరాల కింద కూడా బీసీ చైతన్య యాత్ర చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆగస్టు 2వ తారీఖు నుంచి అక్టోబర్ 30వ తారీఖు వరకు బీసీ ధూమ్ధామ్, బీసీల ధూమ్ధామ్, బీసీలకు గత 75 ఏళ్ళ నుంచి ఏమి కోల్పోయారు, మనకు బీసీలకు ఏం చేస్తే రాజ్యం వస్తుందని చెప్పి దాని ముఖ్య ఉద్దేశంతోన రోజు ఒక 3 ఊర్లు పెద్ద ఊర్లు తిరగాలని చెప్పి డిసైడ్ అయ్యి బీసీ ధూమ్ధామ్ కళాబృందంతోన చేయడానికి ఆగస్టు 2వ తారీఖు నుంచి నవాపేట మండలం నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే బీసీలు గతంలో నేను కాంగ్రెస్ పార్టీలో కూడా పనిచేసిన, అక్కడ కూడా బీసీలకు సముచిత స్థానం లేదు. అలాగే వాళ్ళు 45 సంవత్సరాలు ఏకదాటిగా ముఖ్యమంత్రులు తెలంగాణకు చేశారు. ఎక్కడ కూడా ఒక బీసీ నాయకుని కూడా ముఖ్యమంత్రిగా చేయలేదు. మరి ఇప్పుడు కూడా ఆర్ఎస్ ప్రవీణ్ గారు మా యొక్క చైతన్య యాత్రకు, బీసీ చైతన్య యాత్రకు చర్చలకు విచ్చేసి మేము మాట్లాడిన మాటలు ఆయన మాటలు మాట్లాడినందుకు మాకు వాళ్ళ మాటలు పొంతన ఉన్నాయి, మాకు బీసీలకు ఏదో న్యాయం జరుగుతుందని చెప్పి ఆర్ఎస్ ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో బీసీ పార్టీ జాయిన్ కావడం జరిగింది. మరి ఇప్పుడు ఆయన కూడా బీసీలని ఎక్కడిదక్కడ అనగదొక్కుంటూ బీసీలకు ఎక్కడ కూడా ఎమ్మెల్యే అభ్యర్థులు అంటే చాలా చులకన చూస్తూ బీసీలని గతంలో అంటే ఒక నెల కింద మాయావతి గారు తెలంగాణకు వచ్చి బహిరంగ సభ పెడితే ఎక్కడ కూడా ఒక బీసీ నాయకునికి ఎమ్మెల్యే అభ్యర్థులకి వీఐపీ పాస్ చేయకుండా బీసీ అభ్యర్థులని స్టేజ్ మీద మాట్లాడకుండా మళ్ళీ రెడ్డిలతోనే మాట్లాడించి వారే ఆ కుల సంఘం మొత్తం 400 పాసులు తీసుకొని బీసీలను అవమానపరిచి మరి ఆర్ఎస్ ప్రవీణ్ గారు ముఖ్యమంత్రి కావాలంటే కూడా 119 మంది ఎమ్మెల్యేలు కావాలి. దాంట్లో మినిమం 80 మంది ఎమ్మెల్యేలు, 60 మంది ఎమ్మెల్యేలు, మినిమం 60 మంది ఉంటే ముఖ్యమంత్రి అవుతాడు. మరి ముఖ్యమంత్రి కావాలన్నప్పుడు మేమెంత మా వాటా అంతా నేను బీసీల కొరకు బీసీలనే 60 సీట్లు ఇస్తా, 70 సీట్లు ఇస్తా అని అన్నప్పుడు మరి బీసీ అభ్యర్థులను ఎమ్మెల్యే అభ్యర్థులను పిలిచి బాలవర్ధన్ గౌడు గౌడ కులము, పిలుట్ల సీను రజక సంఘము, ఆర్మూర్ రమేష్ మంగళ సంఘము, ఇంకో యాదవ సంఘము, ఇంకో గౌడ సంఘం, ఇట్లా కులాల పేర్లు చెప్తే అక్కడ కూడా వచ్చిన జనాలు కానీ మీడియా కానీ ఆహా ఈ పార్టీలో ఇన్ని కులాలు ఉన్నాయి, ఈ కులాల మద్దతుతో నా బీసీలకు ఏదైనా రాజ్యం సాధ్యమవుతుందని చెప్పి వచ్చిన అక్కడ ఉన్న జనాలు కానీ మీడియా కానీ మీడియా ద్వారా మీడియా పెద్దలందరూ కూడా ఈ యొక్క కులాలని ఫోకస్ చేస్తే ఖచ్చితంగా కూడా తెలంగాణ యావత్లో అరే బీసీల పార్టీ అని చెప్పి నమ్ముతుర్రి. మరి ఈరోజు బీఎస్పీ పార్టీ కూడా బీసీలకు మోసం చేసిందని చెప్పి నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ గారు ఈ వీడియో చూసి కూడా మాట్లాడితే కూడా ఎక్కడైనా సరే తెలంగాణలో ఏ చౌరాసాలైనా సరే చర్చకు నేను సిద్ధంగా ఉన్నాను. మరి ఎందుకంటే నేను మోసపోయినా, నేను గతంలో ఇక్కడ 1 ఇయర్ కింద దాదాపుగా కొన్ని లక్షలు పెట్టి బీసీ సభ పెట్టి ఆర్ఎస్ ప్రవీణ్ గారిని పిలిచి బహిరంగ సభ తెలంగాణలో ఎక్కడ కూడా బీఎస్పీ పార్టీ చేయని తెలంగాణలో బీఎస్పీ తరఫున బీసీ మీటింగ్ పెట్టి పెద్ద బహిరంగ సభ చేసిన నేను. మరి కనీసం ఆయన అదైనా చూసన్నా ఇక్కడ బీసీ వాదం బలపడుతుంది, మరి బీసీలకి వేయాలని చెప్పి అనుకోవాలి. కానీ ఆయన బీసీలను ఎక్కడ కూడా ఎదగనీయకుండా ఆయనంతకు ఆయన సొంత పొగలుతున్న పోయి ఈ యొక్క బీసీలను ఆయన కూడా చులకన చూస్తుండు. కాబట్టి ఈరోజు నేను మళ్ళీ బయటికి వెళ్ళి నా యొక్క బీసీ వాదం నేను 2004 నుంచి చేస్తున్నా కాబట్టి నా బీసీల కొరకు ఏదో ఒకటి చేయాలి, నేను న్యాయం చేయాలి, నా భవిష్యత్ రాబో తరంలో మా పిల్లలకు ఖచ్చితంగా కూడా ఈ రాజ్యాధికారంలో బీసీల రాజ్యాధికారంలో బీసీల రిజర్వేషన్ రావాలి చట్టసభలో కానీ పార్లమెంట్లో కానీ. అలాగే ఉద్యోగస్తులు కూడా 56% ఉన్న మనకు 56 రిజర్వేషన్ అమలు కావాలి. మేమెంత మా వాటా అంత అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశము. మేము ఇక్కడ ఏ కులానికి కానీ ఏ మతానికి కానీ ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. మా వాటా మేము అడుగుతున్నాము, మా పిల్లల భవిష్యత్తు కొరకు అడుగుతున్నాము, మా ఇప్పుడున్న విద్యార్థుల కొరకు అడుగుతున్నాము, రాబోయే భావి భారత పౌరుల కొరకు వారికి బంగారు బాట వేయాలని చెప్పి దృఢ సంకల్పంతో ఈ యొక్క బీసీ ధూమ్ధాం చేయడానికి జడ్చర్ల కాన్స్టిట్యూన్సీలో నిర్ణయించుకున్నాము. 90 రోజుల పాటు ఈ యొక్క బీసీ ధూమ్ధాం చేసి జనాలని ప్రతి ఊర్లో కూడా యాదవ, కుమ్మరి, కమ్మరి, ముదిరాజు, గౌడు, నాయి బ్రాహ్మణ, విశ్వబ్రాహ్మణ ఇలా కొంతమంది కొన్ని కులాలు ఉన్నాయి కాబట్టి అన్ని కులాలను కూడా చైతన్యం చేస్తూ ఈ యొక్క బీసీలకు ఖచ్చితంగా కూడా బీసీల రాజ్యం రావాలి. రాబో కాలంలో అన్ని పార్టీలు కూడా అంటే ఇప్పుడున్న పార్టీలు కూడా బీసీలకు వాటా ఇవ్వాలి. మేమైతే ఖచ్చితంగా బీసీల వాటా కొరకు కొట్లాడి రాబో కాలంలో బీసీలనే సీఎం చేయాలి, సీఎం అభ్యర్థిగా ప్రకటించాలని చెప్పి మిగతా పార్టీలు కూడా ప్రధానంగా జడ్చర్లకెళ్ళి బీసీ సంఘ స్టేట్ నాయకునిగా ఎడ్ల బాలవర్ధన్ గౌడ్గా అన్ని పార్టీలు కూడా ప్రధాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా కూడా మా యాత్ర 2వ తారీఖు నుంచి బీసీ ధూమ్ధాం మొదలవుతుంది. దీనికి ఎవరైనా సరే ఏ కుల వేరే వేరే కులాలు ఎన్ని అడ్డంకులు సృష్టించినా కూడా అగ్రకులాలు బీసీలు ఈ యొక్క యాత్రని అగ్రకులాలు అడ్డు తగిన కూడా మేము ఖచ్చితంగా కూడా ఈ యొక్క యాత్ర చేస్తాము, ధూమ్ధామ్ చేస్తాము. బీసీ ప్రజలను అందరినీ కూడా చైతన్యం చేసి జడ్చర్ల నుంచే బీసీల కలయిక మొదలు పెడతాము, కలుద్దాం.
మీరు చెప్పండి, మీ ఈ రాజకీయ పార్టీలో బీసీలకు ఎలాంటి న్యాయం జరగట్లేదు?
బీసీల్లో గతంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఇక్కడ అంటే మేము పోటీ చేయలేదు బీసీగా. గతంలో ఎవరు నర్సప్ప అయ్యిండు, ఆయన కాస్త కూస్త బీసీలకు మేలు చేసింది, ఎందుకంటే మంచి చేసిందని మంచి. ఎర్రశేఖర్ కూడా ఇక్కడ 3 సార్లు, ఎర్రశేఖర్ కూడా 3 సార్లు ఎమ్మెల్యే చేసిండు. మరి ఆయన కూడా బీసీలను ఎక్కడ కూడా ఒక జిల్లా ప్రెసిడెంట్ కానీ ఒక మండల ప్రెసిడెంట్ కానీ చేసిన దాఖలు లేవు. అలాగే ఇప్పుడు వచ్చిన లక్ష్మారెడ్డి గారు జడ్చర్లకు ఉన్నాయి 6 మండలాలు, 6 జడ్పీటీసీలు ఉంటాయి. ఒక్క జడ్పీటీసీ కూడా బీసీ కాలే. మరి బీసీల ఓటు బ్యాంకు లేదా? 56% ఉన్న బీసీలకు 2 ఎస్సీలకు వచ్చినా అనుకుందాం, 2 ఎస్టీలకు వచ్చినా అనుకుందాం, 2 బీసీలకు కన్నా రావాలి. ఎక్కడ కూడా బీసీకి అనేది రిజర్వేషన్ ఏ కోణంలో కూడా అమలు కాలే. అలాగే జడ్చర్ల మండలంలో వస్తే ఎంపీటీసీలు 15, ఇందులో మన వాటా 50% అంటే కూడా మినిమం 5 సీట్లు రావాలి. 5 సీట్లలో ఒక్క సీటు బీసీ మహిళకు వచ్చింది, అది గంగాపురం వచ్చింది. మరి ఒక మహిళ అంటే ఒక జెంట్స్ కన్నా వస్తే ఒక జెంట్స్ పోయి అట్లా మాట్లాడడానికి అర్హత ఉంటుంది. మరి లేడీస్ వస్తే వాళ్ళ భర్త పెత్తాలు చేస్తాడు కాబట్టి అది కూడా బీసీలను మాట్లాడకుండా, బీసీ గొంతు ఎక్కడ కూడా వినిపించకుండా బీసీ మహిళని ఒక్కటి ఎంపీటీసీగా చేసిండు. అలాగే బాలనార్ మండలికి పోతే 12 సీట్లలో బీసీ అనే రిజర్వేషన్ ఎక్కడ కూడా లేదు. అంటే మనం 2 మండలాలు తీసుకుంటే కూడా ఉదాహరణ, ఇక్కడ బీసీల ప్రధానత లక్ష్మారెడ్డి గారు ఎక్కడ కూడా ఎంపీటీసీలను కూడా ఓడ్చుకోకుండా చేస్తుండ్రు. ఎంపీపీలను కూడా ఇక్కడ కూడా 6 మండలాల 6 ఎస్సీ ఎస్టీ జనరల్ ఒకటే. మరి జనరల్ అయినప్పుడు నవాపేట మండలం తీసుకుందాం ఉదాహరణ, ఒక జడ్పీటీసీ అయ్యింది నవాపేట మండలంలో. మరి టీఆర్ఎస్ పార్టీ అంటే వాళ్ళ అధికారంలో ఉండరు, జనరల్ చేసిర్రు, ఒక రెడ్డి అభ్యర్థిని నిలబెట్టారు అని అనుకుందాం. మరి కాంగ్రెస్ పార్టీ కూడా మరి ఇక్కడ బీసీలకు రిజర్వేషన్ ఎందుకు కాలేదని చెప్పి కూడా ఇక్కడ ఉన్న మల్లురవి కానీ ఇంకో రెడ్డి కానీ ఇంకో నాయకుడు కూడా దాని గురించి మాట్లాడకుండా ఇదే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక రెడ్డి నిలబెట్టి బీసీలకు అన్యాయం చేసిన party Congress party, TRS party. అలాగే జడ్చర్ల టౌన్ తీసుకుంటే జడ్చర్ల మండలంలో ఇప్పుడు వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ చైర్మన్లు అవుతారు.
ఎస్సీ రిజర్వేషన్ రావాలి, ఎస్టీ రావాలి, బీసీ రావాలి. మరి ఫస్ట్ సారి 5 ఏళ్ళ ఫస్ట్ రెడ్డి గోవర్ధన్ రెడ్డి భార్య, సెకండు కోమటాయన, సెకండ్ బీసీ ఎవరు పిట్టెల మురళి. ఈ పిట్టెల మురళి అయిన ఆయన ముద్రా సంఘము ఎప్పుడు అయిండో తెలియదు, ఎప్పుడు దిగిపోయిండో తెలియదు. తర్వాత కోమటాయన, తర్వాత మళ్ళా రెడ్డి మిడ్జిల్ మండలం ఆయన, తర్వాత మళ్ళీ ఫస్ట్ ఆయన ఆమె భర్త గోవర్ధన్ రెడ్డి అయ్యిండు. మరి ఇంట్లో బీసీ రిజర్వేషన్ రాలేదా, ఎస్సీ రాలేదా, ఎస్టీ రాలేదా, మైనార్టీ రాలేదా? అంటే ఇక్కడ ఎక్కడ చూసినా కూడా లక్ష్మారెడ్డికి ఈ బీసీలు అనేది ఏది కనిపించకుండా ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పి పిట్టల మురళికి బీసీ ఒక సంవత్సరం ఇచ్చి అది కూడా ఆయన్ని కనుమరుగు చేసిన చరిత్ర లక్ష్మారెడ్డిది. బీసీలకు ఎక్కడ కూడా లేకుండా చేసిండు. మరి అలాగే జడ్చర్ల టౌన్లో ఉన్న లీడర్లను కానీ కూడా సెకండ్ లీడర్గా ఎక్కడ కూడా చేయలేదు. జడ్చర్లకి వెళ్ళి జడ్పీటీసీ యాదయ్య అని చెప్పి గెలిచిండు, ఆయనకు ఎస్సీగా వైస్ చైర్మన్ ఇప్పించారు. మరి గతంలో చూసుకుంటే జడ్పీ చైర్మన్లను చూసుకుంటే ఒక్కసారి పిట్టెల వెంకటయ్య 84లో ఎన్టీ రామారావు పుణ్యాన డైరెక్ట్గా చైర్మన్ అయ్యిండు. తర్వాత చూసుకుంటే ఎప్పుడు చూసినా రెడ్డి లేదంటే ఎస్సీ రిజర్వేషన్. అంటే ఇక్కడ చూడు, జనరల్ వస్తే రెడ్డిలు అయినరు, ఎస్సీ వస్తే ఎస్సీ అయ్యారు, మరి ఎస్టీ కూడా ఎన్నడూ కాలేదు. మరి ఆ పోనీ ఇప్పుడు ఎస్సీ కన్నా వచ్చినప్పుడు ఎస్సీలకు చైర్మన్ చేసినప్పుడు కనీసం బీసీలకు వైస్ చైర్మన్ అనేది చేయాలి. అంటే ఎక్కడ కూడా ఇక్కడ ఉన్న మైనర్లు ఉన్న అగ్రకులాలు ఎక్కడ కూడా బీసీలను ఒక చైర్మన్ చేయలేకపోయింది ఎన్టీఆర్ పుణ్యాన ఆ రోజు పిట్టెల వెంకటయ్యడు. కానీ బీసీలకు ఎటు చూసినా కూడా రాజకీయంగా అణచివేయబడుతున్న ఈ మహబూబ్నగర్ జిల్లా, అందులో జడ్చర్ల జిల్లా ప్రధానంగా జడ్చర్ల ఎక్కడ కూడా ఒక ఎంపీపీ కానీ ఒక జడ్పీటీసీ కానీ కూడా లేకుండా చేసిన లక్ష్మారెడ్డి గారి చరిత్ర టీఆర్ఎస్ పార్టీది. మరి కాంగ్రెస్ అంతే చేసే, టీఆర్ఎస్ అంతే చేసే, ఇక బీజేపీ లేదు కాబట్టి బీజేపీని మనం ఏం అన్నికే లేదు కాబట్టి మనకి ఇక్కడ వాళ్ళు ఎప్పుడు కూడా పరిపాలన చేయలేదు. చేసింది కాంగ్రెస్, టీఆర్ఎస్, తెలుగుదేశం. తెలుగుదేశంలో కూడా ఎర్రసత్యం గారు ఉన్నారు, ఎర్రశేఖర్ ఉన్నారు. మరి ఆయన కూడా ఒక మండలి ఎంపీపీని చేయలేకపోయిండు, ఒక జడ్పీటీసీని చేయలేకపోయిండు, ఒక జడ్పీ చైర్మన్ చేయలేకపోయిండు. మరి 3 సార్లు ఎమ్మెల్యే చరిత్ర ఉన్నది. ఆయన బీసీ అంటాడు. ఈరోజు వచ్చి నాకు ఈ చైతన్య యాత్రలు ఇవన్నీ చేసిన తర్వాత ఆయన కూడా బీసీ గారిని పోటీ వచ్చిండు. బీసీలు ఉండాలి, నేను కాదని అంటలేను, ఆయనకు వ్యతిరేకం కాదు. కానీ ఆయన కూడా బీసీల మీద గలమెత్తి ఈరోజు ఆయన పీసీసీ ఉపాధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీలో. మరి ఆయన కూడా గలమెత్తి మరి మా బీసీలకి ఏదని చెప్పి టికెట్లు అడగాలి. కానీ ఆయన జడ్చర్ల టికెట్ నాదని చెప్పుకోలేని స్థితిలో ఉన్నాడు. ఎందుకంటే అక్కడ ఉన్నది అగ్రవర్ణ నాయకత్వము, ఇక్కడ కూడా ఒక టీఆర్ఎస్లో అగ్రవర్ణ నాయకత్వం, బీజేపీలో కూడా అగ్రవర్ణ నాయకత్వం.
మీరు చెప్పండి, రేపు 2024 కూడా రాబోయే ఎన్నికల్లో కూడా మీరు బీసీల కోసమే పోరాడుతున్నారు, బీసీల కోసమే కొట్లాడుతున్నారు.
కాబట్టి
రేపు 2024లో ఏదైతే ఎన్నికల్లో కూడా మీరు బీసీ నాయకుల కోసం ఏ విధంగా పోరాడతారు, బీసీల కోసం ఏ విధంగా పోరాడతారు? దాంతోపాటు మీరు ఏ పార్టీకి వెళ్ళి నిలబడినా బీసీ టికెట్ ఇస్తేనే నిలబడతారా, లేకపోతే మీరు ఇండిపెండెంట్గా బీసీల కోసం పోరాడుతూ పోటీ చేస్తారా?
నేనైతే ఇప్పుడు ఏ పార్టీకి వెళ్ళి నిలబడదలుచుకోలేదు. ఎందుకంటే అన్ని పార్టీలు బీసీలను మోసం చేసిన పార్టీలే కాబట్టి నేను ఏ పార్టీకి వెళ్ళి కూడా నేను నిలబడను. టికెట్ ఇచ్చినా నిలబడను, టికెట్ ఇవ్వకుండా నిలబడను. నేను చేసేదే బహుజన సిద్ధాంతం, బీసీ సిద్ధాంతం కాబట్టి నా బీసీ బిడ్డల కొరకు నా పోరాటంలో నేను ఇండిపెండెంట్గా చేస్తా. బీసీలకు నేను చెప్పే మాటలు నేను ఏమైనా చెప్పేది ఆ రోజు ఎలక్షన్లు చెప్తా. నేను చెప్పే మాటల వాస్తవం ఉంటే వారి కొరకు నిజంగా నేను పోరాటం చేశాను అనుకుంటే ఖచ్చితంగా కూడా బీసీ వాదం ఈడికెళ్ళి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనం జడ్చర్లలో బీసీ జెండాను ఎగరేసాము. ఈడికెళ్ళి నాంది ఈ తెలంగాణ వ్యాప్తానికి కూడా బీసీ వాదం నాంది వాళ్ళకైతే జడ్చర్ల అని చెప్పి గంట పదంగా చెప్తాను.
రాబోయే 24 ఎన్నికల్లో కూడా బీసీల కోసం పోరాడతా, బీసీల కోసం గలమెత్తుతా అని చెప్పి బీసీ సంక్షేమ శాఖ రాష్ట్ర నాయకులు Adla Balavardhan Goud తెలియజేసిన పరిస్థితి. ఈ ఏదైతే మహబూబ్నగర్ జిల్లాలో కూడా బీసీల కోసం అన్ని పార్టీలు అన్యాయం చేసినాయి, బీసీలను అణగదొక్కుతున్నారు, బీసీలను పైకి తీసుకురాని పరిస్థితి కనిపిస్తుందని బీసీల కోసం రాబోయే ఆగస్టు నుంచి ధూమ్ధామ్ కార్యక్రమం చేపడుతున్నాం. 91 రోజుల పాటు ఏదైతే జడ్చర్ల నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామాన గ్రామాన తిరిగి బీసీల కోసం బీసీలకు జరిగిన అన్యాయాన్ని గలమెత్తి చూపించే విధంగా మేము పనిచేస్తామని చెప్పి Adla Balavardhan Goud తెలియని పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సీనితో రామకొండ, rtv, Mahabubnagar.